ఏమంటున్నది కాకి? దాగుడు మూతలు ఆడుతున్నావా? భయపెట్టించు కాకిని. వెళ్ళిపోయి వెళ్ళిపోయింది నాన్న. ఇక్కడ వచ్చింది చూడు కాకి. ఈడ ఈడ మమ్మీ అక్కడ వెళ్ళిపోతున్నాయా? పిలుచువా? అట్లేనా పిలిచేదే? కాకి గట్టిగా పిలిస్తే కదా. కాకి అను. కా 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 కి. ఆ? ఎక్కడున్నాయి? ఆడున్నాయా? పిలిచి, గట్టిగా పిలుచు. ఆ? కా అంటున్నావా? ఏమైంది? అబ్బు తగిలింది అప్పుడే? అబ్బు తగిలిందా? సరే పోనీ. కాకి బాయ్ చెప్పే ఇంకా. ఇక్కడ చూడు. ఉమ్మా పెట్టు. Very good boy.